బోరబండ డివిజన్లో మరి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ సంఘం తరఫున మధుగారి ఆధ్వర్యంలో మరి మిగతా దళిత సభ్యులందరూ కూడా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా జయంతి శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మేము కోరుకుంటున్నాం, ఏదైతే మూతికి ముంత నడుముకి మరి చీపురు పుల్ల కట్టే విధానాన్ని తరలించి ఈరోజు రాజకీయంగా ఎదిగే అవకాశం, రాజకీయ పరంగా మేము ఈరోజు స్థాయికి ఎదిగామంటే అది అంబేద్కర్ స్ఫూర్తియే.
पूरा वायरल इधर डालना।
అంబేద్కర్ ఏ కులానికో, ఏ మతానికో, ఏ వర్గానికో కాదు.
वीडियो निकाल, नहीं निकाल आ गया
అంబేద్కర్ అనేవాడు అందరి వారసుడు, అందరికీ కావాల్సిన వాడు, అందరికీ ఆరాధ్య దైవం లాంటి వాడు.
नहीं नहीं ఓకే
అందరి జాతులను కూడా మరి భిన్నమైనటువంటి తన రాజ్యాంగం ద్వారా రాజ్యాంగాన్ని స్ఫూర్తినిచ్చి మరి ఈరోజు మనం ఈ వేడుక జరుపుకుంటున్నామంటే, ఆ రోజు మనం బావిలో నీళ్లు తీసుకోలేని పరిస్థితిలో ఈ రోజు మనం బిస్లరీ వాటర్ నీళ్ళు తాగుతున్నామంటే అది అంబేద్కర్ స్ఫూర్తి. అందరితో పాటు కూర్చొని తింటున్నామంటే అది అంబేద్కర్ యొక్క ఆలోచన. అందరితో పాటు మనం ప్రయాణం చేస్తున్నామంటే, ఈరోజు ఏసీ బోగిలలో వెళ్తున్నాం, ఏరోప్లేన్లో వెళ్తున్నామంటే మరి అంబేద్కర్ ఇచ్చినటువంటి అవకాశం. అలాంటి వ్యక్తి మరి జయంతి రోజున మనం అందరం కూడా ఏకతాటిపై నడవాలని మరి ఈరోజు మా యొక్క మదన్న గారు చెప్పినట్టు మరి గవర్నమెంట్ వారు, ప్రభుత్వం వారు మరి ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా మరి పూలంకరణ చేయాల్సిన అవసరం ఎంతో ఆవశ్యకత అవసరం ఉంది.
పక్కకి జరిగే.
కానీ వాళ్ళు మా యొక్క యూసుఫ్గూడ సర్కిల్ వాళ్ళు ఎటువంటి కూడా అలంకరణ చేయకపోవడం కొంచెం బాధాకరమైన విషయం. అయినా కానీ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని పూలతో మరి మా యొక్క దళిత వర్గం అంతా కూడా తమ యొక్క సొంత డబ్బుల్ని ఖర్చు పెట్టి మరి పూలంకరణ చేసుకోవడం గర్వంగా భావిస్తున్నాం. బోరబండ ప్రజలు గత పదిహేను ఇరవై ఏళ్ల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరికీ కూడా మరొకసారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై భీమ్!